చెప్పినప్పుడు ప్రియులారా, ఆ యొక్క అక్కగారు దైవ సేవకుడు ఏదైతే చెప్పారో చెప్పిన మాట ప్రకారంగా చేసింది. ఆమేన్ చెప్పండి గట్టిగా. ఇంటికి వెళ్ళిపోయే ప్రియులారా, ఖాళీ పాత్రలన్నీ కూడా ఇద్దరు కొడుకులు తీసుకుని వచ్చారు, ఇంట్లో పెట్టేశారు. ఖాళీ పాత్రలు అన్నీ పెట్టేశారు, తలుపులు వేసి ప్రార్థన చేశారు. ప్రియులారా, దైవ సేవకుడు చెప్పినట్టు చేయటం ద్వారా ఆ ఖాళీ పాత్రలన్నీ కూడా నూనెతో పొర్లి పొంగుతున్నాయి. కొట్టు చప్పట్లు గట్టిగా.
హల్లెలూయా.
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 ఆ నూనెంతా తీసుకొని వెళ్ళిపోయి ప్రియులారా, ఆ ఊర్లో అంతా అమ్మేశారు. ఆ వచ్చిన డబ్బంతటితోటి అప్పులన్నీ తీర్చేశారు. ఇంకా చేత డబ్బు పట్టుకొని దైవ సేవకుని దగ్గరికి సంతోషంతో తిరిగి వెళ్ళింది.
ఆమేన్.
ఈ రాత్రి ప్రియులారా, దైవ సేవకుడు చెప్పినట్టు మనం ఏం చేయాలి? చేస్తే ప్రియులారా, ఖచ్చితంగా మీ జీవితాల్లో కూడా ఇదిగో సారెపతు విధవరాలు చేసింది, ఆమె కుటుంబం ప్రియులారా, ఆ ఇల్లు రొట్టెలిల్లుగా మార్చబడింది. కరువు రోజుల్లో కూడా ఓ అనేక మంది చుట్టుపక్కల గ్రామాల నుంచి ప్రియులారా, పలానా సారెపతు అక్క ఇంటికి వెళ్తే మనకు రొట్టెలు దొరుకుతాయని కరువు రోజుల్లో కూడా క్యూ కట్టారంట జనాలు ఆ ఇంటికి. హల్లెలూయా. అంటే అంత గొప్ప ఆశీర్వాదాలు ప్రియులారా, అంత గొప్ప దీవెనలు వారు పొందుకోగలిగారు. ఇక్కడ ఈ యొక్క అక్కగారి కుటుంబాన్ని చూస్తే భర్త చనిపోయినప్పటికీ ప్రియులారా, అప్పులు వారి ఇంటి మీద పడుతున్నప్పటికీ ఈమె దైవ